Hello everyone, welcome back to our channel lovely Cheshvika. First time నేను మా అత్త వాళ్ళ ఇంట్లో ఉగాది celebrations అనేవి ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఉగాది రోజు మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేసి ఫస్ట్ నేనైతే గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఎప్పుడు ఏ పండుగ వచ్చినా సరే నేను ఇలా గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటాను. అక్కడ చూస్తున్నారు కదా, గడప పైన బొట్లు అయితే ఉన్నాయి, పెయింట్ వేసి బొట్లు అయితే పెట్టాను. బట్ అయినా సరే నేను ఇక్కడ పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. పెయింట్ వేసి బొట్లు పెట్టుకున్న దానికన్నా ఇలా న్యాచురల్గా పసుపు రాసి బొట్లు పెట్టుకున్న వచ్చే నిండుతనం వేరేగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడ నేను పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పసుపు రాసి బొట్లు పెట్టుకున్న తర్వాత ఎంత చక్కగా కనిపిస్తుందో. గడపకి బొట్లు పెట్టేసుకున్న తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని నేనైతే పూజ చేసుకుందామని చెప్పేసి దేవుడి దగ్గర అయితే కూర్చున్నాను. ఫస్ట్ ఫొటోస్ అన్నిటికీ పువ్వులు పెట్టేసుకున్న తర్వాత కుందుల్లో ఆయిల్ వేసి దీపం అనేది వెలిగించేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఎప్పుడు దేవుడి దగ్గర దీపం పెట్టుకున్నా సరే ఇలా కూర్చొని అయితే పెట్టనండి, నించోనే పెడతానమాట. ఇప్పుడు ఎందుకు కూర్చొని చేస్తున్నాను అంటే ఈ పూజ వీడియో అనేది మీకు కనిపించదు నేను నించుంటే. సో అందుకని చెప్పేసి ఇలా కూర్చొని అయితే చేస్తున్నాను. ఇలా కూర్చొని చేసుకోవడం నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. నిదానంగా కూర్చొని చేసుకున్నాను అనమాట. నార్మల్ డేస్లో దీపం పెట్టేటప్పుడు ఒకవైపు మా చిట్టుతల్లి వైపు చూడాలి, ఇక్కడ దీపం పెట్టుకోవాలన్నమాట. మధ్యలో వస్తుంది, ఎక్కడ ఏం చేస్తుందా అని టెన్షన్తో దీపం పెడతాను. ఇప్పుడు కూడా అంతే, మధ్యలో వస్తుంది వెళ్తుంది, ఏం చేస్తుందని అటు ఇటు చూస్తున్నాను. కానీ కొంచెం ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఉండడం వల్ల నాకైతే కొంచెం రిలీఫ్ వచ్చింది. వాళ్ళతో ఆడుకుంటుంది కదా అని చెప్పేసి నేనైతే కూర్చొని ప్రశాంతంగా దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను దీపం పెట్టుకుంటే మా చిట్టుతల్లి మాత్రం ఒక్కటే గోల్ చేస్తుంది. ఎందుకో తెలుసా, అక్కడ దేవుడి దగ్గర నేను నైవేద్యం కింద యాపిల్స్ అయితే పెట్టాను, అవి కావాలని గోల్ చేసేస్తుంది. దాని దగ్గర ఉన్నది వద్దట, లాస్ట్కి అదే తినింది, అవి ఇవ్వను అని చెప్తే. నేనైతే కూర్చొని ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను. ఉగాది రోజు నేనైతే పూజ ఎలా చేసుకున్నానండి, మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేసేయండి. అలాగే నేను మా దేవుడి దగ్గర పూజ ఎలా చేశానో, ఇంకా మా దేవుడి గది మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా నేను దేవుడి దగ్గర పూజ చేసేసుకున్న తర్వాత ఉగాది రోజు మరి ఉగాది పచ్చడి చేయకపోతే ఎలా చెప్పండి. సో ఇక్కడ నేను ఉగాది పచ్చడి తయారు చేద్దామని చెప్పేసి ఒక గిన్నెలో వేప పువ్వు తీసుకొని వేప పువ్వు అంతటిని తీస్తున్నాను అనమాట గిన్నెలోకి. వేప పువ్వు మొత్తాన్ని ఒలిచేసుకున్న తర్వాత ఇక్కడ నేను మామిడికాయ అయితే కట్ చేసుకుంటున్నాను పచ్చడి కోసం. మామిడికాయ మీద తొక్క అనేది తీసేస్తారు చాలామంది, బట్ నేనైతే అలా తీయను, తొక్కతోనే కట్ చేసుకుంటాను అనమాట చిన్న చిన్న ముక్కల కింద. ఫస్ట్ అంతా నేనే షూట్ చేసుకున్నాను ఫ్రంట్ కెమెరా పెట్టుకొని. తర్వాత మా ఆడపడుచు వాళ్ళ పాప ఖాళీగా ఉందని చెప్పేసి తను పిలిచాను అనమాట. తనైతే వచ్చింది వీడియో తీయడానికి, బట్ తనకి తెలియడం లేదు, నేను చెప్తున్నాను ఇలా తీయు అని చెప్పేసి.
బట్ తనకి తెలియడం లేదు వీడియో ఎలా తీయాలి అని చెప్పేసి నేను చెప్తున్నాను, బట్ అయినా తనకు అర్థం కావట్లేదు. కానీ లాస్ట్కి నాకు కొంచెమైనా హెల్ప్ చేసిందనమాట తను వీడియో తీసి. మామిడికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, వాటిని నేను ఇక్కడ గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. మామిడికాయ అయిపోయిన తర్వాత మూడో ఐటెం అనమాట అరటిపండు. నేను అరటిపండు వేస్తాను ఉగాది పచ్చడిలో.
ఉగాది పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో అయితే చేసుకుంటారు. నేనైతే ఎప్పుడూ కూడా ఎలాగే చేస్తానన్నమాట ఉగాది పచ్చడి. ఇప్పుడు వరకు నేను ఇందులో 3 రకాల ఐటమ్స్ అయితే వేసుకున్నాను. వేప పువ్వు, మామిడికాయ, బనానా అనమాట. ఈ 3 అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లాన్ని మామూలుగా వేసుకుంటే అది మెల్ట్ అవ్వదు కదా, అంటే కరగదు కదా. సో ఇక్కడ నేను నా దగ్గర తురుముకునేది ఉందన్నమాట, దాంతో బెల్లాన్ని ఇలా తురుముకొని అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడు ఏ ఐటమ్ వండాలనుకున్నా స్వీట్కి సంబంధించి బెల్లం వేస్తే ఇలాగే తురుముకుంటాను అనమాట. ఆల్రెడీ నా వీడియోస్ చాలామంది చూసుంటారు, వాళ్ళకి తెలిసే ఉంటుంది. నేను ఎప్పుడు ఇలాగే బెల్లాన్ని అయితే తురుముకుంటూ ఉంటాను, ఈజీగా అయిపోతుందని చెప్పేసి. ఇలా తురుముకోవడం వల్ల ఏంటంటే ఆ బెల్లాన్ని కరగాలి అని ఎక్కువసేపు ఉంచకుండా ఈజీగా అనిపిస్తుంది నాకు ఎప్పుడు కూడా. సో అందుకని ఇలా తురుముకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ పెడతాను. హాయ్ ఫ్రెండ్స్, ఉగాది శుభాకాంక్షలు, హ్యాపీ ఉగాది. హ్యాండ్స్ కింద దించు. హ్యాపీ ఉగాది.
మా చిట్టుతల్లిని చూసారు కదా, హ్యాపీ ఉగాది అని చెప్పమంటే ఎలా చెప్పిందో. చిన్నదాయి కదండి, సో తనకి చెప్పడం రాలేదనమాట, ఎలా వస్తే అలా చెప్పేసింది. ఇంకక్కడ నేను బెల్లం తురుముకున్న తర్వాత చింతపండు రసం అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చింతపండు రసం అనేది తక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే నేను పచ్చడి అనేది తక్కువగానే చేస్తున్నాను కాబట్టి దానికి సరిపడగానే అన్నీ తీసుకున్నాను. ఇంకా లాస్ట్లో నేను ఇక్కడ పుట్నాల పప్పు అయితే వేసానండి. పుట్నాల పప్పు అంటే అదే వేపించిన పప్పు అంటారు కదా, అదనమాట. నేనైతే ఇది కూడా యాడ్ చేస్తాను ఎప్పుడు పచ్చడి చేసినా.
ఇంకా ఇవే అనమాట ఉగాది పచ్చడిలో నేనైతే ఎప్పుడూ వేసుకునేవి. మీరైతే ఉగాది పచ్చడి ఎలా చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఉగాది పచ్చడి చేసుకున్న తర్వాత ఫస్ట్ దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టి దండం పెట్టుకున్నాను. అయిపోయిన తర్వాత ఇంకా అత్తయ్య వాళ్ళకి కొద్దిగా ఇచ్చేసాను అనమాట. లాస్ట్లో నేను కొంచెం తీసుకొని అత్తయ్య వాళ్ళకి కూడా ఇచ్చేసాను మిగిలింది.
మరి ఉగాది పచ్చడి చేసుకున్న తర్వాత టేస్ట్ చేయకపోతే బాగుంటుందా చెప్పండి? ఫస్ట్ మీ అందరికీ, తర్వాత నేను టేస్ట్ చేస్తానన్నమాట.
ఉగాది పచ్చడి తిన్న తర్వాత నాకైతే ఒకటి చెప్పాలనిపించిందండి. అదేంటి అంటే తింటున్నప్పుడు మనకి తీపి, పులుపు, వగరు ఇవన్నీ ఎలా తెలుస్తాయో
మన లైఫ్ కూడా అలాగే ఉంటుంది. కొన్నిసార్లు కష్టాలు, సుఖాలు అవన్నీ కూడా వస్తాయి. అవన్నిటిని ఫేస్ చేస్తూ ముందుకెళ్ళిపోవాలి అంతే.
మన ముందు చాలామంది నవ్వుతూ కనిపిస్తారు, ఇంకా హ్యాపీగా కూడా కనిపిస్తారు. వాళ్ళని చూసినప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, అయ్యో వాళ్ళలాగా మేమెందుకు లేము అని చెప్పేసి. అలా ఏమి ఉండదండి, ప్రతి ఒక్కరి లైఫ్లో ఇవన్నీ ఉంటాయి. బట్ బయటికి మాత్రం అలా కనిపిస్తారంతే.
ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఉగాది రోజు నేనైతే వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. యాక్చువల్గా చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వస్తానని చెప్పారు. వాళ్ళు వస్తే నాన్ వెజ్ తింటారో లేదో అని చెప్పేసి వెజ్ చేస్తే అందరం తినొచ్చు కదా అని చెప్పేసి వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. బిర్యానీ నేను మా అత్త వాళ్ళ ఇంట్లో అయితే ప్రిపేర్ చేశాను. అందులో సాల్ట్ వేద్దామని చెప్పేసి వెతుకుతుంటే ఈ చిన్ని జాడీలో సాల్ట్ అయితే కనిపించింది. అప్పట్లో ఈ జాడీల్లోనే సాల్ట్ అని, కారం అని, అన్ని పచ్చళ్ళు, అన్ని రకాల ఐటమ్స్ ఇలా జాడీల్లోనే దాచుకునే వాళ్ళు.
ఇప్పట్లో ఉన్నట్టు డబ్బాలు ఏమి కూడా అప్పట్లో ఉండేవి కాదు, అన్నీ కూడా ఈ జాడీల్లోనే పెట్టుకునేవారు అనమాట. ఇంకెక్కడ బిర్యానీ అయితే అవుతుంది. బిర్యానీ వాటర్ బాగా మరిగిపోయింది అనమాట. అందులో నేను రైస్ అయితే యాడ్ చేసేసుకున్నాను. నేను ఎప్పుడు ఇంట్లో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో దానికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది ఇంకెప్పుడైనా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటికైతే ఇలా చూసేయండి. ఇంకా వాటర్లో రైస్ అయితే వేసేసుకున్నాను కదా, దీని మీద మూత పెట్టేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని ఉడకనివ్వడమే అనమాట.
ఇంకా బిర్యానీతో నాన్ వెజ్ లేకపోతే ఎలా తింటాం చెప్పండి. సో ఇక్కడ మా హస్బెండ్ బయటికి వెళ్ళడానికి కుదరదని చెప్పేసి ఆన్లైన్లో ఇలా చికెన్ అయితే ఆర్డర్ చేశారు. మేమైతే ఫస్ట్ టైం ఆన్లైన్లో ఇలా చికెన్ అయితే ఆర్డర్ చేసాము. అన్ని రకాల ఐటమ్స్ ఆర్డర్ చేసుకుంటాం కానీ ఇలా నాన్ వెజ్ అనేది ఎప్పుడు కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందో చూడాలి మరి. మాకెప్పుడు చికెన్, ఫిష్, మటన్ కావాలన్నా వెళ్ళి లైవ్లోనే తెచ్చుకునే వాళ్ళం. మా హస్బెండ్కి కొంచెం హెల్త్ బాగోక ఫస్ట్ టైం అనమాట ఇలా ఆర్డర్ పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అనేది మీ ముందే కట్ చేసి ఓపెన్ చేస్తున్నాను. ప్యాకింగ్ అనేది చాలా బాగా పంపించారు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని చెప్పేసి. ఎక్కడ చిన్నది కూడా లీక్ అవ్వకుండా ప్యాకింగ్ అనేది చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్యాకింగ్ విషయంలో. ఇక్కడ నేను ప్యాకింగ్ అనేది ఓపెన్ చేసి గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. పీస్ అనేది చాలా పెద్దగా అయితే వచ్చింది. దాన్ని నేను కట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను అంతే. మామూలుగా మనకి బయట లైవ్లో అయితే మనకి ఎలా కావాలో అలా కట్ చేసిస్తారు. వీళ్ళు అలా చేయరు కదా. ఇవి దమ్ బిర్యానీ పీసెస్ లాగా కట్ చేసి ఇచ్చారనమాట. మనం బిర్యానీకి యూస్ చేస్తాం కదా, ఆ పీసెస్ లాగా పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి. చికెన్ అయితే ఫ్రెష్గానే ఉందండి. నేనైతే ఫస్ట్ భయపడ్డాను ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి ఆన్లైన్లో కదా అని. బట్ నేను భయపడినట్లుగా అయితే రాలేదు, బాగానే వచ్చింది. మనం బయట ఎలా కొనుక్కుంటామో అలాగే వచ్చిందనమాట చికెన్. చికెన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని బాగా కడుక్కొని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయితే అయిపోయింది. నేను 1 kg chicken అయితే ఆర్డర్ పెట్టాను. బట్ మొత్తం అయితే వండేయలేదు. హాఫ్ కేజీ చికెన్ ఆఫ్టర్నూన్ వండాను. ఈవినింగ్ ఫ్రెష్గా వండుకుందామని చెప్పేసి మిగిలింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మా ఆడపడుచు వాళ్ళు వస్తే ఫ్రెష్గా వండుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఉగాది రోజు మా ఇంట్లో మేము చేసుకున్న స్పెషల్స్ ఏంటో తెలుసా? చూస్తున్నారు కదా, ఇక్కడ బిర్యానీ, ఆల్రెడీ చికెన్ కర్రీ కూడా చూపించాను. చికెన్ కర్రీ, అత్తయ్యేమో మటన్ కర్రీ చేశారు. మొత్తం అందరు కలిపి ఆ రోజు అయితే వంట చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ రైస్, ఆల్రెడీ చికెన్ కర్రీ చేశానని చెప్పాను కదా, ఇదే అనమాట చికెన్ కర్రీ. చాలామంది ఉగాది రోజు వెజ్జే తింటారు, బట్ మేము కూడా వెజ్జే తింటామండి. వారం కుదిరింది అంటే ఇలా నాన్ వెజ్ తింటామన్నమాట. ఈసారి సండే వచ్చింది కాబట్టి ఇలా నాన్ వెజ్ అయితే వండుకున్నాము.
ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ పిల్లలందరికీ కూర్చోబెట్టి ఇలా భోజనం అయితే పెట్టేశాము. మా చిన్నాడు బొచ్చు వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట ఉగాదికి. ఇంకా తిని వచ్చేసి మా చిట్టుతల్లి ఫ్రెండ్, తను కూడా ఉంటే ఆడుకోవడానికి వచ్చిందనమాట. ఇంకా తనకు కూడా పెట్టేశాము. తను చెప్తుంది అక్కడ ఆంటీ బిర్యానీ చాలా బాగుంది అని చెప్పేసి, thank you అమ్మ అన్నాను. ఇంకా మా చిట్టుతల్లి చెప్పలేదేంటి అని అడిగితే తను కూడా చెప్పేసింది సూపర్ అని. మా చిట్టుతల్లి ఫ్రెండ్స్ అందరూ కూడా పెద్దవాళ్ళేనండి, తనకి చిన్నపిల్లలు ఎవరూ లేరు మా ఏరియాలో ఆడుకోవడానికి. సో తన ఏజ్ కాకపోయినా వాళ్ళతో ఆడేసుకుంటుందన్నమాట. ఇంకా వాళ్ళని తీసుకొని బయటికి వెళ్ళిపోతుందని చెప్పేసి వాళ్ళనే మా ఇంటికి తీసుకొచ్చి ఇలా ఆడుకోమని చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చాప వేసి బొమ్మలన్నీ వేసుకొని ఫుల్గా ఆడేసుకున్నారు. ఆకలేస్తుంది కదా భోంచేయండి అని చెప్తే వచ్చారనమాట. అవన్నీ కూడా అలా వదిలేసి ఇక్కడికి వచ్చి కూర్చొని అయితే తింటున్నారు. ఇంక ఇక్కడ వాళ్ళకి పెట్టేసిన తర్వాత మా హస్బెండ్కి కూడా పెట్టేసాను. తను తినేసి వర్క్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా నేను కూడా ఇక్కడ పెట్టుకొని అయితే తినేస్తున్నాను. చూస్తున్నారు కదా, బిర్యానీ చికెన్ కర్రీ, ఈ రెండింటి కాంబినేషన్ నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎవరైనా నాలా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా అందరం తినేసిన తర్వాత అరగొట్టడానికి చూస్తున్నారు కదా, పిల్లలందరూ ఇక్కడ గేమ్స్ అయితే ఆడుకుంటున్నారు. మా చిట్టు తల్లిని ఆడనివ్వలేదని చెప్పేసి ఏడ్చుకుంటూ నా దగ్గరికి అయితే వచ్చేసింది, వాళ్ళు నన్ను ఆడనివ్వట్లేదు అని చెప్పేసి. ఇంక ఇక్కడ నా దగ్గరకు వచ్చి ఫుల్గా అయితే ఏడ్చేస్తుంది, వాళ్ళు ఆడనివ్వట్లేదని చెప్పేసి. నువ్వు చిన్న పిల్లవు కదమ్మా, సో అందుకని ఆడనివ్వట్లేదని అయితే చెప్పి ఏదో బుజ్జగిచ్చి ఊరుకోబెడుతున్నాను. ఇంకా ఈవినింగ్ మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వస్తే అందరం కలిసి నూకాలతల్లి టెంపుల్ అని చెప్పాను కదా, ఆల్రెడీ నేను వీడియో కూడా పోస్ట్ చేశాను, షార్ట్ వీడియో ఉగాది ముందు రోజు ఆ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. మా పెద్ద ఆడపడుచు కొత్త అమావాస్య రోజు వెళ్ళడం కుదరలేదంట. సో అందుకని చెప్పేసి ఇక్కడ టెంపుల్ ఉంది కదమ్మా వెళ్ళొద్దాం రండి అంటే అందరం కలిసి అయితే ఇలా వెళ్ళాము. మా ఆడపడుచు వాళ్ళు ఆఫ్టర్నూన్ వస్తానని చెప్పారు, బట్ కుదరక నైట్ అయిపోయిందనమాట. 7:30కి అలాగ వచ్చారు మా ఇంటికి. వచ్చేటప్పటికి అమ్మవారి టెంపుల్ ఓపెన్లో ఉంటుందో లేదో అని చెప్పేసి వెళ్ళలేదు. వచ్చిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్లో ఉంది అమ్మవారి టెంపుల్ అని చెప్తే అప్పుడు వెళ్ళాము. వెళ్ళి అందరం కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పెద్దాడపడుచుని చక్కగా కూర్చొని అమ్మవారికి కుంకుమాభిషేకం అయితే చేస్తున్నారు. కిందన ఇత్తడి పల్లెంలో అమ్మవారిని అయితే పెట్టారు, చిన్న విగ్రహం అనమాట. ఎవరైనా పసుపు కుంకుమ వేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి డైరెక్ట్గా అమ్మవారి మీద అయితే వేయలేము కదా, సో అందుకని చెప్పేసి చిన్న విగ్రహాన్ని అయితే కిందన చేయించి ఇత్తడి పల్లెంలో అయితే పెట్టారు. సో అక్కడ చేస్తున్నారనమాట కుంకుమాభిషేకం మా ఆడపడుచు. మా ఆడపడుచు అమ్మవారికి కుంకుమాభిషేకం చేసేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకొని కొద్దిసేపు అమ్మవారి గుడిలో కూర్చుంటే మంచిదని చెప్తారు కదా, సో అలా కొద్దిసేపు అందరం కలిసి కూర్చొని ఇంకా మా ఆడపడుచు స్వీట్స్ తీసుకొచ్చారనమాట. ఆ స్వీట్స్ అన్నీ కూడా పంచుతున్నారు అందరికీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత.
అందరికీ స్వీట్స్ ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో నాకు కూడా ఇచ్చారు ప్రసాదం. తింటూ ఇంక ఇంటికి నడుచుకుంటూ వచ్చేసాము. టెంపుల్ మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో నడుచుకొని వెళ్ళి నడుచుకొని అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ భోజనం అయితే పెట్టాము. భోజనం చేసేసి ఇంటికి వెళ్తాము, ఇంకా టైం అవుతుంది కదా అని చెప్పారు. ఇంక వెళ్ళేటప్పుడు మా అత్తయ్య వాళ్ళ కూతురికి తాంబూలం అయితే ఇస్తున్నారు బొట్టు పెట్టి. ఇంకా తాంబూలం తీసుకున్న తర్వాత మా ఆడపడుచు వాళ్ళు ఇంటికైతే బయలుదేరిపోయారు. వాళ్ళు రావడమే లేట్గా వచ్చారు, ఎర్లీగా వచ్చుంటే బాగుండేది. బట్ కొద్దిసేపు అయినా మాతో టైం స్పెండ్ చేశారు, ఒక 1 అవర్ అలాగా. తర్వాత ఇంకా లేట్ అవుతుంది కదా, మళ్ళీ లాంగ్ వెళ్ళాలి అని చెప్పేసి బయలుదేరిపోయారు త్వరగానే. ఉగాది పండుగ ఫస్ట్ టైం అనమాట నేను మా అత్తారింట్లో చేసుకోవడం. ఎప్పుడు కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోయేదాన్ని పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇదే ఫస్ట్ టైం అనమాట మా అత్తారింట్లో చేసుకోవడం. బట్ ఎందుకు ఇయర్ వెళ్ళాలనిపించలేదు, మా హస్బెండ్ కొంచెం హెల్త్ కూడా బాగాలేదు కదా, సో అందుకని చెప్పేసి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ పెట్టలేదనమాట. సో ఈ ఇయర్ అత్తారింట్లో నా మొదటి ఉగాది పండుగ ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.